హాయ్, నమస్తే అండి. మా చిక్కుడు చెట్టుకి మా ఎట్ట పట్టిందో చూడండి పేను బంక. నేనైతే అంతకుముందే నీళ్లు కొట్టాను, కడిగాను. అందుకే నా చెయ్యి కూడా అంత నల్లగా అయింది, అంత బాగా పట్టేసింది. నా బాగా నల్లపేనండి అట్ట పట్టింది. మనం ఇది పోవాలనుకుంటే శుభ్రంగా దాన్ని పోవాలా నివారణ చేయాలనుకుంటే కొంచెం షాంపూ తీసుకొని నీళ్ళల్లో వేసి దాన్ని కొట్టి శుభ్రంగా అవన్నీ కడిగామంటే బాగుంటుంది. నేను చెట్లకు చెట్టుకైతే ఆకులకి ఆ చిక్కుడు గుత్తులకి బాగా కొట్టాను, అదంతా పోయింది. అయితే గుత్తులు బాగా ఇప్పుడు తేటగా ఉన్నాయి. అంతకుముందు అయితే నల్లగా అసలు అవి కడిగితే చెయ్యి కూడా నల్లగా అయిపోయింది. అది అట్లా పట్టినవి అదంతా కడిగేసాను శుభ్రంగా. కొంచెం షాంపూ తీసుకొని మన నీళ్ళల్లో వేసి దాన్ని ఏదైనా సరే ట్యాంకీలోనైనా మామూలుగా థమ్సప్ బాటిల్ అయినా ఏదైనా సరే వేసుకొని దాంట్లో కొట్టామంటే అదంతా పోద్ది. అయ్యో గుత్తులు చూడండి ఎంత బాగున్నాయో. షాంపూ అయితే కొంచెం వేసాను. దాన్నే మళ్ళీ మందార చెట్టుకు కూడా కొట్టాను. అంతకుముందు మందార చెట్టుకు కొడితే కొంచెం పోయినట్లేదు, అందుకే మళ్ళీ దీనికి కూడా కొడుతున్నాను. మనం ఇట్లా ఆకులు శుభ్రంగా కడిగి తెల్లారి మళ్ళీ కొంచెం వేప నూనె కొట్టామంటే శుభ్రంగా నివారణ అయిపోద్ది. మొక్కలు కూడా బాగుంటాయండి. అంతేనండి, బాయ్.